కవితను రౌజ్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్తున్న అధికారులు. లిక్కర్ స్కామ్ లో కవిత మేనల్లుడు. అయితే ఈ కవితకు సంబంధించినటువంటి విషయంలో కూడా కవిత మేనల్లుడుకు ఉచ్చు బిగిస్తుంది మెల్లమెల్లగా. ఎందుకంటే ఆయన కూడా ఇక లావాదేవీలల్లా ఉన్నటువంటి విషయంలో చిన్న విషయం కూడా చెప్పట్లే. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, ఐటీఆర్, కుటుంబ వ్యవహారాల కుటుంబ వ్యవహారాలు వాటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఒక చిన్న విషయం కూడా కవిత చెప్పడం లేదని పిటిషన్లో ఈడీ పేర్కొంది. మేం కోరిన ఈ డేటాను తన లాయర్ కుటుంబ సభ్యులకు చెప్పి మెయిల్లో అందిస్తానని కవిత చెప్పారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ లాయర్ కానీ వివరాలు మాకు అందివ్వలేదు. అదే ఇదే సందర్భంలో కవిత మేనల్లుడు మేక శ్రీశరణ్ బిజినెస్, ఆయన వృత్తికి సంబంధించిన అంశాలపై అడగ్గా నాకేం తెలియదు అని ఆమె సమాధానం ఇచ్చారు అని కోర్టుకు వివరించింది. ఇంకా ఈ కుంపటిలా ఈ లిక్కర్ స్కామ్లా ఇంకెంతమంది ఉర్రో, ఒకరు రెండు మూడు నాలుగు ఐదు వెళ్తూనే ఉంటారు అందరూ. నగదు లావాదేవీలో శ్రీశరణ్ కీలక పాత్ర సిబిఐ స్పెషల్ కోర్టుకు వెల్లడించిన ఈడీ. కవిత కస్టడీ పిటిషన్లో కీలక విషయాలు. దర్యాప్తుకు కవిత సహకరించడం లేదు. ఫోన్ల నుంచి డేటాను ఆమె డిలీట్ చేసింది. కవిత ఇంట్లో సోదాల టైంలోనే శ్రీశరణ్ ఫోన్ సీజ్. విచారణకు రావాలని పిలిచినా రాలేదు. ఆయనను విచారిస్తే మరిన్ని వివరాలు బయటకు వస్తాయని వెల్లడి. హైదరాబాద్లోని శ్రీశరణ్ ఇంట్లో సోదాలు. మరో మూడు రోజులు ఈడీ కస్టడీకి కవిత. కవిత పని అంటే ప్రజలరా ఒకటి గమనించాలి, ఇన్ని రోజులు కవితని అరెస్ట్ చేయకపోవడానికి గల కారణం ఏమిటి? అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఓకే, ఈడీ విచారణ పేరుతోని అందరినీ అరెస్ట్ చేసినప్పుడు నోటీసుల పేరుతోని ఈమెని ఎందుకు ఇన్ని రోజులు ఇన్ని నెలలు గడువు ఎందుకు తీసుకుర్రు? ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది బీజేపీకి? అంటే ప్రజల్లో ఉన్నటువంటి ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఒకవేళ జాగ్రత్త వినురిది, ఒకవేళ ఎంపీ ఎలక్షన్ టైంలో కనుక కవితను అరెస్ట్ చేస్తే ఎంపీగా అంటే సెంట్రల్లో బీజేపీ ఉండాలంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి స్టేట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థులు గెలిస్తే వాళ్ళు గనక బీజేపీకి సపోర్ట్ ఇవ్వరు. ఒకవేళ బీఆర్ఎస్ ఎంపీలు గనక గెలిస్తే సెంట్రల్లో ఎట్లా కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తే, అంటే ఇంటర్నల్ ఒప్పందంగా సపోర్ట్ ఇస్తే కవితను బయటకు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ అయితే దీని పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకవేళ లాబింగ్ జరిగితే మాత్రం రెండు పార్టీలకు కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎందుకంటే అయ్యో పాపము కవితను అరెస్ట్ చేసిరు, అయ్యో పాపము కవితను అరెస్ట్ చేసిరు అనుకునేటోళ్లకు, ఎందుకంటే ఆమె చేసిందే లిక్కర్ స్కాము, కాకపోతే అనుకునేటోళ్లకు నీకు స్టేట్లో కనుక మంచి పట్టుంటుంది, ఇప్పుడు సానుభూతి ఉంటుంది కాబట్టి ఈ ఎలక్షన్స్ వైజ్లో వాడుకున్నట్టయితే, అంటే బీజేపీ చెప్పే మాటలు ఇట్లుండాలి.
వాడుకున్నట్టయితే ఇప్పుడు కవితను కనుక అరెస్ట్ చేస్తే ఏమైపోతుంది అంటే అయ్యో పాపం అనే సానుభూతితోని నీకు అక్కడక్కడక్కడ ఎంపీ సీట్లన్నా గెలుస్తావు. రెండోది ఈ దెబ్బ కాంగ్రెస్ మీద పడుతుంది. మూడోది బీజేపీ ఒకవేళ గెలిస్తే నువ్వు కాకపోతే అరెస్ట్ చేసినందుకు బీజేపీ అన్న తెలంగాణ స్టేట్లో గెలవాలి ఎంపీ సీట్లు. ఎట్లా? ఏ మేము ఎందుకు అరెస్ట్ చేయలేదా, మేము అరెస్ట్ చేస్తాం, ఏదున్నా ఒక చట్టం అనేది ఉంటుంది, ఓ లైన్ అనేది ఉంటుంది, ఓ పద్ధతి ఉంటుంది, ఓ ప్రొఫార్మా ఉంటుంది అని చెప్పుకొని గెలిస్తే ఇటు బీజేపీ వాళ్ళనే గెలవాలి లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళనే గెలవాలి అనే అండర్స్టాండింగ్తోని ఉంటే మాత్రం కవితని ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి పర్వం. మరి వదులుడెప్పుడు? ఎలక్షన్లు అయిపోయినాకనే వదులుడు ఉంటుంది. ఈ ఒకవేళ అండర్స్టాండింగ్ చేసుకొని లాబింగ్ చేసుకుంటే ఈ రకంగా జరిగి ఉండొచ్చు ఇది.